Back fourth gear. Okay, neutral అనండి వన్స్ ఒకసారి మీరు ఒకసారి అనండి. లెఫ్ట్ డౌన్ అనండి, లెఫ్ట్ డౌన్ సెకండ్ గేర్ అది. న్యూట్రల్ అనండి, జస్ట్ ఫ్రంట్ అనండి, థర్డ్ గేర్. బ్యాక్ అనండి, back fourth gear. Neutral, first gear వేయండి, ఫస్ట్. ఓకే, సెకండ్ గేర్ వేయండి, న్యూట్రల్, సెకండ్ డౌన్.
Okay.
Neutral అనాలి ఎవ్రీ టైం.
Okay.
Neutral అనండి, లెఫ్ట్ డౌన్. ఎస్, మీరు ఆ లెఫ్ట్ అనే ప్లేస్ మొత్తం న్యూట్రల్ అన్నట్టే.
ఓకే.
న్యూట్రల్ అనండి, థర్డ్ గేర్ వేయండి. ఓకే, ఫోర్త్ గేర్ వేయండి, థర్డ్ గేర్ వేయండి, సెకండ్ గేర్ వేయండి, న్యూట్రల్ అనండి, ఫస్ట్ గేర్ వేయండి. హాఫ్ హ్యాండ్తోనే యూజ్ చేయాలి, బిగ్గరగా పట్టుకోకూడదు. హాఫ్ హ్యాండ్ ఇట్లా ఫ్రంట్ కంటే థర్డ్, బ్యాక్ అంటే ఫోర్త్, లెఫ్ట్ డౌన్ సెకండ్ అట్లా ఉండాలి.
Okay.
న్యూట్రల్ అనండి, second gear, neutral, third gear, half hand. Yes, fourth gear, neutral, front చూడండి మీరు, ఫస్ట్ గేర్ వేయండి. ఎస్, సెకండ్ గేర్ వేయండి, సెకండ్ సెకండ్. ఎస్, third gear వేయండి, థర్డ్ థర్డ్,
Okay.
Second gear వేయండి. Yes, neutral, fourth gear, third gear, second gear, third gear, second gear, third gear, second gear, neutral, reverse gear. ఆ గేర్లో ఆర్ అనే సింబల్ ఒకటి ఉంటుంది, ఆ సింబల్ సైడ్ అని డౌన్ అనండి, అది రివర్స్ గేర్. సో ఈ రివర్స్ గేర్ అనేది జనరల్గా మనం ఆగి ఉన్నప్పుడు మాత్రమే వెనక్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది, అప్పుడు మాత్రమే యూజ్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే రన్నింగ్లో అతి తెలివి ఉపయోగించి రన్నింగ్లో ఒకవేళ అక్కడ యాక్సిడెంట్ అవుతుంది అనుకోండి, ఏం చేస్తారు, వెనక్కి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు, రివర్స్ గేర్ వేసి వెనక్కి వెళ్ళిపోదామని.
Okay.
అది ఓన్లీ రిమోట్ కార్ వీడియో గేమ్లో మాత్రమే అట్లా జరుగుతుంది. సో లైవ్లో మనకు అట్లా గేర్ చేంజ్ చేద్దామన్నా చేంజ్ కాదన్నట్టు.
హ్మ్.
సో ఒకవేళ ఇంత రన్నింగ్లో మన వెహికల్ ముందుకు తిరుగుతూ ఉంటుంది, సడన్గా వెనక్కి తిరగమంటే తిరగదు కదా.
హ్మ్. హ్మ్.
సో అందుకని స్టాప్ అయ్యి రివర్స్ గేర్ వేసుకోవాలి.
హ్మ్.
న్యూట్రల్ అనండి, మళ్ళీ రైట్ డౌన్ అనండి. ఎస్, న్యూట్రల్ అనండి, రివర్స్ గేర్ వేయండి. ఎస్, న్యూట్రల్ అనండి. ఫిఫ్త్ గేర్ ఉంటుంది చూడండి ఒకసారి ఎక్కడ ఉంది, రైట్ ఫ్రంట్ ఉంది అనండి.
హ్మ్. అప్.
Yes, neutral. ఒకవేళ మన రన్నింగ్లో రివర్స్ గేర్ వేసినట్టయితే గేర్ బాక్స్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఓకేనా, ఫస్ట్ గేర్ వేయండి. సో మీరు గేర్ షిఫ్ట్ చేస్తున్నారు కదా, గేర్ షిఫ్ట్ చేసే ఎవ్రీ టైం కంపల్సరీ క్లచ్ ప్రెస్ చేయాలి.
హ్మ్.
సో ఈ క్లచ్ అనేది గేర్ షిఫ్ట్ చేయడానికి ఇంజన్ ఆఫ్ కాకుండా ఉంటుందని మీకు చెప్పాను కదా.
హ్మ్.
సో ఈ గేర్ షిఫ్ట్ చేసే ఎవ్రీ టైం క్లచ్ ప్రెస్ చేయాలి ఖచ్చితంగా.
హ్మ్.
ఇన్ కేస్ మీరు గేర్ షిఫ్ట్ చేసేటప్పుడు క్లచ్ ప్రెస్ చేయలేదనుకోండి, మీకు జనరల్గా హెవీ వెహికల్స్ అంటే ఆర్టీసీ బస్సెస్ కానివ్వండి అండ్ లారీస్ కానివ్వండి, గేర్స్ సౌండ్ వస్తూ ఉంటుంది, ఒక డిఫరెంట్ సౌండ్ వస్తుంది, కర్ అని ఒక సౌండ్ వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఆ సౌండ్ ఎందుకు వస్తుందంటే ఈ క్లచ్ అనేది ఫుల్గా ప్రెస్ చేయకపోతే అట్లాంటి సౌండ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సో స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, అంతే పట్టుకోండి క్లచ్. బ్రేక్ వదలండి లైట్గా. వెహికల్ మూవ్ అవుతుందా మేడం?
హ్మ్.
ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. ఎక్సలేటర్ ఇవ్వండి, ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా. కంప్లీట్ క్లచ్ నొక్కండి. Neutral, left down, left down. Yes, clutch release చేయండి. ఎస్, హ్యాండ్ ఎప్పుడు ఇలా స్ట్రైట్గా ఉండాలి. మనకు క్రాస్గా ఉందనుకోండి, మనకి ఇక్కడ సీట్ టచ్ అవుతుంది అన్నట్టు మోచేతికి.
ఓకే. హ్మ్.
క్లచ్ రిలీజ్ చేసేయండి కంప్లీట్, యాక్సిలేటర్ ఇవ్వండి. సో ఎప్పుడైతే మనం క్లచ్ కంప్లీట్గా రిలీజ్ చేస్తామో అప్పుడే యాక్సిలేటర్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో లైక్ ఏంటిదనంటే ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో క్లచ్ స్లోగా రిలీజ్ చేయాలి, థర్డ్ ఆర్ ఫోర్త్ ఫిఫ్త్లో ఫాస్ట్గా రిలీజ్ చేయాలి.
హ్మ్.
ఈ గేర్ ఎప్పుడు షిఫ్ట్ చేయాలి అనే మీకు ఇంకో డౌట్ రావచ్చు.
ఓకే. అవును.
సో యాక్చువల్లీ మీటర్ని బట్టి మనం గేర్ చేంజ్ చేయాలి. So 0 to 10 first gear, 20 speed వెళ్ళగానే సెకండ్ గేర్, 30 to 40 వెళ్ళగానే థర్డ్ గేర్, 40 to 50 మధ్యలో fourth gear, above 60 fifth gear.
హ్మ్. Okay.
So జనరల్గా మనం అక్కడ మీటర్ చూసుకుంటూ మనం డ్రైవ్ చేసామనుకోండి, ఫ్రంట్లో అబ్జర్వేషన్ చేయలేం కదా.
హ్మ్. హ్మ్.
సో ఇంజన్ సౌండ్స్ను బట్టి మనం అబ్జర్వేషన్ చేయాలి. ఇప్పుడు ఇంజన్ మీకు కంటిన్యూగా హెవీగా సౌండ్ వస్తుంది కదా, ఈ సౌండ్ వచ్చినప్పుడు క్లచ్ నొక్కండి, యాక్సిలేటర్ ఇవ్వకూడదు.
ఓకే. హ్మ్.
థర్డ్ గేర్ వేయండి ఈ టైంలో, న్యూట్రల్, ఫ్రంట్, క్లచ్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి ఫాస్ట్, యాక్సిలేటర్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి ఈక్వల్ స్పీడ్లో వెళ్తుంది, ఎటువంటి సౌండ్ లేదు.
హ్మ్. హ్మ్.
సో మళ్ళీ ఈ గేర్లో కూడా మళ్ళీ మీకు సౌండ్ వచ్చినట్టయితే ఇమీడియట్లీ ఫోర్త్ గేర్ వేసేసుకోవాలి.
ఓకే.
సో ఈ గేర్ షిఫ్టింగ్ అనేది ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో గేర్ షిఫ్టింగ్ అనేది జరగాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అంటే మనం గేర్ గురించి కాన్సన్ట్రేషన్ గేర్ మీద పెట్టామనుకోండి, ఫ్రంట్లో అబ్జర్వేషన్ చేయలేకపోతాం కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
రైట్ తిప్పండి కొద్దిగా, స్ట్రైట్. ఎన్ని డేస్ అవుతుంది మేడం మీరు క్లాసులు జనరల్గా?
10 డేస్ అవుతుంది.
10 డేస్ అవుతుందా?
హ్మ్.
సో ఫస్ట్ రోజుకి ఈ రోజుకి ఎలా ఉంది గేర్ షిఫ్టింగ్? ఈ రోజే ఇచ్చాను కదా, అంటే మీ ఫీలింగ్ అంటే ఫస్ట్ రోజుకు ఈ క్లచ్ బ్రేక్ ఇవన్నీ చూసుకునేసరికి ఎలా ఉంది?
ఆ! నా అసలు డ్రైవింగ్ అంటే ఏం తెలీదు.
తెలీదా?
అస్సలేం తెలీదు.
ఓకే,
ఇప్పుడు కొంచెం ఐడియా వచ్చింది.
ఐడియా వచ్చింది.
కొంచెం కాన్ఫిడెన్స్.
ఓకే, రైట్ తిప్పండి, స్ట్రైట్. ఈ రోజు నుంచి ఇక ఫుల్ ఆపరేటింగ్ మీ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సో ఎప్పుడన్నా ఏదైనా మిస్టేక్ చేసినప్పుడే నేను కంట్రోల్ చేసుకోగలుగుతాను.
ఓకే.
రైట్ తిప్పండి, స్ట్రైట్.
హ్మ్.
బ్రేక్ చేయండి స్లోగా. లైట్గా వైబ్రేషన్ వస్తుందా మేడం?
హ్మ్.
క్లచ్ నొక్కేసేయండి ఫుల్గా. ఓకే, స్లో అయింది కదా, సెకండ్ గేర్ షిఫ్ట్ చేసేసుకోండి.
హ్మ్.
Neutral, left down. Yes, clutch complete నొక్కాలి, అప్పుడైతేనే మన గేర్ షిఫ్టింగ్ అవుతుంది.
హ్మ్. ఓహ్!
క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా, స్లోగా రైట్ తిప్పండి, హారన్ అప్లై చేయండి.
హ్మ్.
వెహికల్స్ ఎంటర్ అవుతూ ఉన్నాయి కదా.
హ్మ్.
ఎస్, రైట్ తిప్పండి.